అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం వెస్టేజ్లో ఉన్న ఎల్ఆర్జీ నైన్లో ఏముందో తెలుసుకుందాం. అలాగే ఎలా వాడాలో కూడా తెలుసుకుందామండి. వాడకూడని వాళ్ళు ఎవరో కూడా తెలుసుకుందాం. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎల్ఆర్జీ నైన్ ఎలా పనిచేస్తుందో మనం చూద్దాం. ముందుగా మీ హార్ట్ హెల్త్ని మంచిగా ఉంచుకోవాలనుకుంటున్నారా? ఎనర్జీ లెవెల్స్ని పెంచుకోవాలనుకుంటున్నారా? స్టామినా డెవలప్ అవ్వాలనుకుంటున్నారా? మరి ఇవన్నీ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమేనండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీని ఉపయోగాలు మీకు అర్థమవుతాయి. ఎందుకు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలో కూడా తెలుస్తుంది. మరి వెస్టీజ్ ఎల్ఆర్జీ నైన్ ఉపయోగాలు, ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఈ ఎల్ఆర్జీ నైన్ చేసే అద్భుతం మూసుకుపోయిన నరాలను వెడల్పు చేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన బాడీలో ఏవైనా సరే నరాలు, వెయిన్స్ మూసుకుపోయినప్పుడు వాటిని సాగదీసి వెడల్పు చేయడంలో ఈ ఎల్ఆర్జీ నైన్ ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. బయట ఎక్కడ దొరకంది మన మన దగ్గర మాత్రమే దొరికేది ఈ అద్భుతమైన ప్రోడక్ట్. అలాగే బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అప్ అండ్ డౌన్స్ అవ్వకుండా బ్లడ్ ప్రెషర్ ఏదైతే ఉందో దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. అంటే బీపీ ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చేస్తుంది అనమాట. ఇంకా ఎనర్జీ అండ్ స్టామినాని పెంచుతుంది. ఎనర్జీ లెవెల్స్ని పెంచి స్టామినా ఎక్కడా కూడా డౌన్ఫాల్ అవ్వకుండా చూస్తుంది. ఇంకా ఇమ్యూనిటీ డెవలప్మెంట్లో చాలా బాగా ఉపయోగపడుతుంది ఎల్ఆర్జీ నైన్. అలాగే మజిల్ రికవరీ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. మజిల్ రికవరీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మజిల్ ఏదైతే మనం కావాలనుకుంటున్నామో దాని రికవరీకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఎల్ఆర్జీ నైన్. ఇంకా వచ్చేసి ఇది ఐదు రకాల ఫ్రూట్స్తో తయారవుతుందండి ఎల్ఆర్జీ నైన్. ముఖ్యంగా దానిమ్మ ఎక్కువగా వాడతారు దీనిలో. ఇంకా హైపర్ టెన్షన్ని తగ్గిస్తుంది. ఈ టెన్షన్ వల్లే కదా మనకు అనేకమైన ప్రాబ్లమ్స్. ఈ టెన్షన్ తగ్గించడంలో ఎల్ఆర్జీ నైన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎల్ఆర్జీ నైన్లో omega three, omega six, omega nine, omega twelve fatty acids అనేవి ఉంటాయి. మనం త్రీ సిక్స్ అందటమే చాలా కష్టం అనుకుంటాం, కానీ దీనిలో నైన్ ట్వెల్వ్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వెస్టీజ్ ఎల్ఆర్జీ నైన్ ఇది హార్ట్ టానిక్ లాగా పనిచేస్తుందండి. హార్ట్ని కాపాడటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలు లేని వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ని పెంచి పిల్లలు కలిగేలాగా చేస్తుందన్నమాట. ఎంతోమంది ఫెర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతున్నారని చెప్పుకుంటున్నాం కదా, ఆ ఇబ్బందిని కూడా తీసేస్తుంది ఎల్ఆర్జినైన్. మరి ఈ ఎల్ఆర్జినైన్ ఎలా వాడుకోవాలి, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎల్ఆర్జినైన్ ఎలా వాడుకోవాలో కూడా మనకు తెలియాలి కదా. ఉదయాన్నే పరగడుపున ఒక్క ప్యాకెట్ ఓపెన్ చేసి గాజు గ్లాసులో వేసుకొని ఇంకొక గాజు గ్లాసులోకి గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలండి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని ఆ గ్లాస్ నుంచి ఈ గ్లాస్కి తిరగొట్టి కలిసేలాగా మంచిగా కలుపుకుని అప్పుడు తాగాలి స్లోగా. అది కలిపినప్పుడు ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ పోకముందే తాగేసేయాలన్నమాట. రోజుకు ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందండి. ఇది గాజు గ్లాసులో మాత్రమే తీసుకోవాలి, వేరే మెటల్స్ ఏమీ కూడా దీనికి తగలకూడదు. ఓన్లీ గాజు గ్లాసును మాత్రమే ఉపయోగించాలి. అది కూడా మనం కలుపుకున్న తర్వాత స్లోగా సిప్ చేస్తూ తాగాలి. అలా అని చెప్పేసి గంట అరగంట అలా ఉంచకూడదండి. కలర్ మనం కడిపి కలిపినప్పుడు ఏదైతే కలర్ ఉందో అదే కలర్ ఉన్న అంతలోనే మనం తాగేసేయాలి. ఇంకా మరి ఎల్ఆర్జీ నైన్ని వాడకూడని వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి కదా. వాడే వాడే విధానం చూసాం, వాడకూడని వాళ్ళని కూడా తెలుసుకుందాం. ఆస్తమా ఉన్న వాళ్ళు ఈ ఎల్ఆర్జీ నైన్ని తీసుకోకూడదు. ఇంకా స్టెంట్స్ వేసిన వాళ్ళు, హార్ట్ స్టెంట్స్ వేసుకున్న వాళ్ళు ఈ ఎల్ఆర్జీ నైన్ని వాడకూడదు. శరీరంలో రాడ్లు ఉన్న వాళ్ళు వాడకూడదు. ఒకవేళ యాక్సిడెంట్ పరంగా ఎప్పుడైనా సరే శరీరంలో ఏమైనా చిన్న చిన్న రాడ్లు ఉన్న వాళ్ళు కూడా ఈ ఎల్ఆర్జీ నైన్ని వాడకూడదు. ఇంకా గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఈ ఎల్ఆర్జీ నైన్ని వాడకూడదు. తెలిసింది కదండి ఎల్ఆర్జీ నైన్ గురించి. మరి దీని ఎంఆర్పి, డిపి చూద్దాం. ఎంఆర్పి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై, డిపి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ అంటే వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంతొమ్మిది వందల ముప్పై రూపాయలకి వస్తుందండి ఈ ప్రోడక్ట్. మరి ఆ వివరాలు కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు డిస్కౌంట్లు ఎలా వస్తాయో కూడా వివరాలు తెలియజేయబడతాయి. మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైనది. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో చాలా బాగా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలండి. మీ ఆరోగ్యం ఈ వీడియో ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. మీకు నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంటనే అందుతాయి అన్నమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు చాలా సపోర్ట్ చేస్తున్న మన YouTube family and Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది నాకు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. చక్కగా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.